వెనకేసుకొస్తున్న జగన్ రెడ్డి అని టీడీపీ నేత మహసేన రాజేష్ అన్నారు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు జగన్ వల్ల రాష్ట్రానికి లాభం లేదు అని అన్నారు అతను ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల్లో క్రితం ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదే టాపిక్ అయిందండి జగన్మోహన్ రెడ్డి అతనికి ఏం చేశాడు అతను మాట్లాడతాడు ఒకసారి మీరు ఆ వీడియో చూడండి ప్లీజ్ ఆ వీడియో ప్లే చేయండి సార్ పార్టీని పెట్టుకొని ఇంకో పార్టీలో ఉండి ఈ పార్టీ నాయకులను జైలుకు పార్టీపాయా మీ వెనకాల మీ జగన్ అన్న నిలబడకపా ఏం లాభం ఇంకా ఎందుకు క్యారీ చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నా వెనకాల నిలబడలేదని ఎవరు చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే బయటకు వచ్చేవాడిని కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే బోరగడ్డ అనిల్ కుమార్ ఇప్పటికీ బయటకు వచ్చి ఉండేవాడు కాదు మీ వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జగన్ అన్నే దగ్గరుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చి తీసుకొచ్చిన అడ్వకేట్స్ టీమ్ నా కోసం పనిచేసింది ఆంధ్రప్రదేశ్ లో ఓన్లీ ఫ్యూ పర్సన్స్ అంటే ఇద్దరి కోసం టూ పర్సన్స్ కోసమే వాళ్ళు పనిచేసినారు ఎవరు వాళ్ళు ఫస్ట్ బురగడ్ అనిల్ సెకండ్ ఇంటెలిజెన్స్ చీఫ్ మాజీ చీఫ్ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామా గారు ఇంకో పార్టీలో ఉండి ఈ ఆ బోరుగడ్ అనేల్ అనే వ్యక్తి నన్ను జైలు నుంచి రిలీజ్ చేయించింది జగన్మోహన్ రెడ్డి నా వెనుకున్నది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన లీగల్ టీం నా కోసం పనిచేసింది అని డైరెక్ట్గా ప్రెస్ మీట్లో చెప్పాడు అయితే అంత గొప్పగా ఈయన బయట తీసుకే ఈ రాష్ట్రం కోసం దేశం కోసమో పోరాడిన మహావీరుడైతే కాదు అతను ఈ రాష్ట్రంలో ప్రజల కోసం ప్రజల తరపున మాట్లాడిన ప్రజా ఉద్యమకారుడు కూడా కాదు అయితే మరి ఇలాంటి వాడిని ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే గారు ఎంత ప్రేమగా ఎంత కేర్ చూపించి వాడిని బయట తీసిరాడానికి గల కారణం ఎందుకే ఈ బోరుగడ్ అనిల్ అనే వ్యక్తి చేసే పనేంటి అతను ఎందుకు జగన్మోహన్ రెడ్డికి నచ్చాడు ఒకసారి అతను చేసే పనేంటి అతని పెర్ఫార్మెన్స్ ఏంటి అనేది కూడా ఇంకో వీడియో రూపంలో మీకు చూపిస్తానండి ప్లీజ్ ఆ రెండో వీడియో ప్లే చేయండి సార్ అరగంట నా కొడుకు తలకాయలు తీసేస్తాం తింటాడు అమ్మాయిలు పాటిదే ఇంట్లో పనులు పాడు చేయాలి ట్యూషన్ చెప్తాను టీచర్ కి కడుపు చేస్తాను రోజు పది మందితో పడుకునేది సాఫ్ట్వేర్ నా నేను ఇంటర్వ్యూ చేయలేనా లో నియమం నువ్వు కాని వాడిని అంతం చేస్తావా నిన్న నా కొడుకు బయటికి రావాలా వాడు వస్తే వాడి వల్ల కూడా కాదు రే నీతో ఏ నా కొడుకు వాడు చెప్పు నా కొడుకు నీకు గుద్దు ంగి శంకరగిరి మానే పట్టించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి నీ అమ్మ నా కొడక తింటం తినటం ఎరిగినట్టు ఆరగటం కాదు నా కొడక నీ అమ్మ లఫ్ లఫ్ కొడక నీ అమ్మ నా కొడక నువ్వు మీ అయ్యి పుడితే నా కొడక నీ నేలకి కొయ్యకపోతే నా పేరు బోరుగడ్డ అనిల్ కుమార్ కాదు దమ్ముంటే నువ్వు పుట్టిన నా కొడుకు అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఒకతుంది ఆడికి పడితే పోయి ఆడికి ఆడికి పోయి ఒంగి ఉంటది అది పెద్ద బ్రోతల్ యూకే లో బ్రోతల కంపల్ నడుతుందని చాలా మంది చెప్పారు ఇంట్లో హ్యాంగర్ కి తగిలిచ్చిన సొక్క వేసుకుని బయటకు వస్తే అన్ని తెగిపోతాయి అన్ని ఆ తర్వాత నీ పిల్లల్ని నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరి నాలంటోడికి అప్పు చెప్పాలి దేనికి అర్థమైందిగా రాక పుడితే ఇప్పుడు సీఎం ఆర్డర్ ఇస్తే అబ్బాయి కొడుకు నేను లేపుతా గంటలో గంటలో గంటే వాడు యాడున్నా అంటి పెట్టుకుని ఇంకో పార్టీలో ఉండి ఈ పార్టీ నాయకులను లేపుతీ జైలుకు పోతుంది మీ వెనకాల పార్టీ మీ వెనకాల మీరు వాడు మాట్లాడిన మాటలు విన్నారు ఇంకా చాలా మాటలు మేము కట్ చేసామండి చాలా మాటలకి బీపీ వేసాం బీప్ సౌండ్ ఇంకా అతను మాట్లాడిన మాటలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి దాచాం ఇలాంటి వాడిని అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి తన లీగల్ టీంను పెట్టి బయటకు తీసుకురావాల్సిన అవసరం ఏముందని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాను నిజంగా జగన్మోహన్ రెడ్డి మీకు చిత్తశుద్ధి ఉంటే వీడు మాట్లాడిన మాటల వీడియోలు మీ ఇంట్లో మహిళల కేసు చూపించే దమ్ము మీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అని నేను అడుగుతున్నాను ఏమి ఈ రాష్ట్రానికి ఏం మేలు చేశాడని మీ సాక్షాత్తు మీ లీగల్ టీమ్ను ఉపయోగించి ఇలాంటి క్రిమినల్ గాడ్ని ఇలాంటి గాళ్ళని మీరు ఎందుకు బయట తీసుకొచ్చి ప్రజల్లోకి ప్రజల్లోకి జనజీవన స్రావంతంలోకి ఎందుకు మీరు కలిపేస్తున్నారు ఎందుకు నేరాలను మీరు ఈ రకంగా ప్రోత్సహిస్తున్నారని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను అందుకే మిమ్మల్ని ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని స్టార్టింగే నేను ఈ రాష్ట్రానికి ఒక రాజుగా ఈ రాష్ట్రానికి ఒక మాఫియా డాన్గా అందుకే అభివర్ణించాను ఆ వీడియోలో ఒకసారి మీ ఇంట్లో ఉన్న మహిళలకు చూపించండి ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఎందుకండి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమి అర్జెంట్ వచ్చేసిందని అతను ఇమీడియట్గా మీరు బయట తీసుకురావాల్సి వచ్చింది అతను ఈ రోజున ఇప్పుడు ఇది బయటపడిన వెంటనే ఓ నలుగురు ఐదురు వైసీపీ కార్యకర్తలు అని చెప్పి బయటకు వచ్చి అతను మాకు సంబంధం లేదంటున్నారు ఎవరికి సంబంధం లేదు ఆడు వైసీపీ కార్యకర్త కాదా వైసీపీ నాయకులను కలవలేదా ఏమన్నా ఫోటోలు నాయండి ఫోటోలు ఇచ్చారు సార్ ఫోటోలు ప్లే చేయండి సార్ అది చూడండి ఎవరో కొడాల నానితో కొడాల నానితో అంత క్లోజ్గా వెళ్ళి మాట్లాడుతున్నాడు ఆడి ఈ రోజున వైసీపీకి సంబంధం లేదని మాకు చెప్తే అది చెప్తే ప్రజలు నమ్మే విధంగా ఉందా ఎవడండి మీ అబద్ధాలు నమ్మేది సిగ్గు ఎగ్గు లేకుండా అబద్దాలు చెప్తున్నారు రౌడీలని గూండాలని మీరు ఎంకరేజ్ చేస్తారు రౌడీలకి గోండాలకి డబ్బులు ఇచ్చి ప్రతిపక్ష నాయకుల ఇళ్లలో ఉన్న మహిళలను కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న మహిళల్ని దారుణాతి దారుణంగా తిట్టించడానికి ఇలాంటి ప్యాకేజీ కాల్ని మీరు పోషిస్తూ వీళ్ళకి మళ్ళీ మీరు బెయిల్ ఇచ్చి బయటకి తీసుకొస్తూ పైకి మీ డ్రామాలు వాడు వైసీపీకి సంబంధం లేదంటే మరి ఆవిడ కొడాలి నాని ఏ పార్టీ చెప్పండి పేర్ని నాని పేర్ని నానితో బాబామర్తులు మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటున్నారు ఇద్దరు కూడా ఎంతో క్లోజ్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి ఏదో క్లాస్మేట్స్లో మాట్లాడుకుంటున్నారు ఒక మంత్రితో అంత క్లోజ్గా వెళ్ళి ఎవడు మాట్లాడగలడు అడు వైసీపీ కాదా చెప్పడానికి సిగ్గు అనిపిస్తుందా లేదా ఏదన్నా ఒక సిగ్మోలు పని చేసినప్పుడు అది మీరు ఎస్ మేము చేసామని చెప్పుకోవడానికి కనీసం ధైర్యం చేయండి ఒక పక్కనేమో ఏదో పనులు చేసుకుంటూ వెళ్తారు మరో పక్కన అతను మాకు సంబంధం లేదని ప్రచారం చేస్తూ ఉంటారు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో చూడండి సజ్జల రామకృష్ణ సకల శాఖ మంత్రితో ఎమ్మెల్యేలు మినిస్టర్లకి వెళ్ళాపోయారు ఆ రోజున ఈ ఈ ఫోటో కాడు ఈ బూతురాయుడి గాడు వీడు వెళ్ళి ఎలా కలవగలిగాడండి అంటే ఎలాంటి టీముని మెయింటైన్ చేస్తారు ప్రతిపక్ష నాయకుల్ని అటాక్ చేయడానికి మానసికంగా క్రంగదీయటానికి ఇలాంటి పేడి బ్యాచ్ల్ని ఇలాంటి గోండాగాల్ని పోషించే వాళ్ళని గోండా రాజపోతే ఏమంటారండి వీళ్ళు పోషించేది కాకుండా ఇప్పుడు మళ్ళీ వాళ్ళని బయటకు తీసుకురావటం మీరు గమనించర్లేదు ఇందాక ఫస్ట్ వీడియో చూపించినప్పుడు అతను చెప్పింది ఏంటంటే లీగల్ టీము కేవలం ఈ రాష్ట్రంలో ఇద్దరి కోసమే పనిచేసింది జగన్ లేగల్ టీము ఒకటి నా కోసం అంటే బోర్గడ్ అన్నిల్ కోసం రెండోది సీతారామాంజనే అంటే ఒక పోలీస్ అధికారి కోసం అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక గోండా రాజుకి ఇక్కడ ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఇలాంటి గోండా